పండగ వస్తుంది అంటే ఎవరైనా ఇంటికి సున్నాలు వేస్తారు, ఇంకా పిండి వంటలు చేస్తారు, ఇంకా కొత్త కొత్త బట్టలు కొనుక్కుంటారు. కానీ మా అక్క గచ్చులకు రంగులు వేస్తుంది. గచ్చుకు రంగులు వేయడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఇంకేమీ లేదండి, ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్లో చూసింది గచ్చులకి రంగులు వేసి అందంగా ముగ్గులు పెట్టడం. అలా మన ఇంట్లో కూడా మనం అలా చేసుకుందాం చెల్లి అని చెప్పింది. నేను ఒప్పుకోకపోయినా ఒప్పించి మరీ ఇలా తయారు చేస్తుంది. మిడ్ నైట్ చీకట్లో మరీ వేసింది, ఎందుకంటే మార్నింగ్ పిల్లలు తొక్కేస్తారు, అదే నైట్ అయితే ఎవరు తొక్కకుండా తొందరగా డ్రై అయిపోతుంది అని. ఇంకా మార్నింగ్ లేచి మరొక కోటింగ్ వేస్తుంది అనమాట. ఇక్కడ గ్రీన్ కలర్ రెడ్ కలర్ కాంబినేషన్లో బాల్కనీ మొత్తం అలానే మెట్లు మొత్తం వేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మాకు మామూలు గచ్చు ఉంది, ఇక్కడ టైల్స్ వేసుకుందామని మేము అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు రంగులు చూసి చక్కగా రంగులు అలా ట్రై చేద్దామని వేస్తుంది అనమాట. సో తనైతే చాలా కష్టపడి చాలా ఇష్టంగా వేస్తుంది అనమాట. Because మా ఇల్లు అంటే మాకు చాలా ఇష్టం. మీరు అనుకోవచ్చు ఎవరి ఇల్లు అంటే వాళ్ళకి ఇష్టం ఉంటుంది, ఇందులో గొప్ప ఏముంది అని. అవునండి, మా ఇల్లు అంటే మాకు చాలా గొప్ప. ఎందుకు అంటే because నాకు ట్వంటీ త్రీ ఇయర్స్ వచ్చిన తర్వాత మా సొంత ఇంటి కల నెరవేరింది. మేము చాలా ఇష్టంగా కష్టపడి మరీ కట్టుకున్నాం. చాలామంది కామెంట్ చేశారు, ఊరికి చివర ఉంది, ఎటువంటి ఫెసిలిటీస్ లేకుండా మీరు చాలా ఇబ్బంది పడతారు, ఖాళీ చేసేసి ఇది ఎవరికైనా అమ్మేసి మీరు వేరేగా ఊరిలోనే కొనుక్కోండి అనేసి చెప్తూ ఉంటారు. చెప్పిన వాళ్ళు ఎన్నైనా చెప్తారు, కానీ కష్టపడి కట్టుకున్న వాడికే దాని విలువ ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. అలా అని మా ఇంటి దగ్గర ఇల్లులు లేవు అని కాదండి, చాలానే ఉన్నాయి. అంటే అక్కడక్కడ ఉన్నాయి. సో ఊరికైతే దూరంగానే ఉంటుంది, కానీ పీస్ఫుల్గా ప్రశాంతంగా అలానే చుట్టూ చెట్లతోని అందంగా ఉంటుందన్నమాట. సో మాకైతే చాలా బాగా ఇష్టపడి మరి కొనుక్కొని మరీ కట్టించుకున్నాం కాబట్టి ఇష్టంగానే ఇక్కడ ఉంటున్నాం. ఇంకొంతమంది అయితే ఇది చిన్న ఇల్లు అయిపోయింది, ఇంటి చుట్టూ పెద్దగా వదిలేసి ఇంటి మధ్యలో చిన్నగా కట్టుకున్నారు, అయినా మీకు సరిపోతుందా అని చెప్తూనే ఉన్నారు. ఇది కొన్న తర్వాత వితిన్ టూ ఇయర్స్ కూడా కాకముందే వన్ ఇయర్ లోపే మేమైతే పైన ఒక ఫ్లోరు అలానే ఎదురుగా ఒక సైట్ కూడా తీసుకోవడం జరిగింది. అంటే మాకు ఇది చాలా లక్కీ అన్నమాట. మా ఇల్లు, మా సైటు, అలానే మేడ మీద ఇల్లు మొత్తం మూడు. ఈ మూడిట్లకి మాకు చాలా లక్కీ అంటే ఈ కింద ఇల్లు రావడం వల్లనే. వాళ్ళకేం తెలుసు, ఎన్నైనా చెప్తారు. మనం హ్యాపీగా ఉన్నామో లేదా అనేదే మనకు ముఖ్యం. బాగుంటే బాగుపడ్డామని ఏడుస్తారు, బాగోకపోతే వీడు బాగోలేదు, వీడికి దూరంగా ఉండాలని దూరం పెడుతూ ఉంటారు. అనుకున్నవాడు ఎలా అయినా అనుకుంటాడు, వాడిదేముంది. మనం హ్యాపీగా ఉన్నామో లేదా అన్నదే ముఖ్యం. ఇంకా గ్రీన్ కలర్ వేసేగానే ఇంకా సైడ్ రెడ్ కలర్కి చక్కగా ముగ్గులైతే మా అక్క అయితే పెట్టేయమని చెప్పింది. ఇంకా నేనైతే నాకు నచ్చినట్టు ఏదో అనుకుంటే ఇంకేదో జరిగినట్టు ఇలా రకరకాలుగా వచ్చింది. ఇంకా ఫైనలీ మా అక్క రావాల్సిందే, తన చేతితో ముగ్గు వేయాల్సిందే అన్నట్టు తను వచ్చిన తర్వాత ఎంతో చక్కగా వేసింది. ఇక్కడ వేసిన ముగ్గు మా అక్క వేసింది. ఇంక ఇదిగోండి, ఏదేమైనా అక్క చేసినట్టు మనం చేయలేము అని నాకు అప్పుడే తెలిసింది. ఇంకా అక్క అయితే చక్కగా అందంగా వేసింది. ఇంకా నేను వేసిన ముగ్గు అంటారా, ఇంక మీరు చూసారు కదా, అన్నీ ఎనిమిదిలాగే కనబడుతుంది. ఇదిగోండి మార్నింగ్ అయ్యేసరికి మా గేట్లు అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ కలర్ కూడా చాలా అందంగా ఉంది. ఇంకా అలానే నేనేదో గ్రీన్ మ్యాట్ మీద నడుస్తున్నట్టు అనే ఫీలింగ్ అయితే నాకు కలిగింది. చాలా హ్యాపీగా అనిపించింది ఈ కలర్ వేయడం. మరి ఏమైందో ఏంటో తెలియదు కానీ ఎవరి కళ్ళు పడ్డాయో లేకపోతే ఏం జరిగిందో ఈ కలర్ అయితే అక్కడక్కడ వదిలేయడం జరిగింది. అప్పటికప్పుడు మళ్ళీ విజయనగరం వెళ్ళి రెడ్ కలర్ తీసుకొచ్చి మొత్తం రెడ్ కలర్ అనేది వేసామన్నమాట. ఎందుకు ఇలా అయ్యిందంటే అక్కడక్కడ అంటే కొంచెం పెచ్చిలా ఊడిపోయింది. సో వేసేటప్పుడు చూసాం కానీ మంచి కలరే కొన్నాం, బట్ ఏమైందో తెలియదు, సడన్గా అలా అయిపోయింది. ఇంక ఇలా ఉంటే బాగుండదు అనేసి మా అక్క మళ్ళీ కష్టపడి తను రెడ్ కలర్ వేసిందనమాట. సో ఫైనలీ నేను ముందే చెప్పాను రెడ్ కలర్ వేద్దాము అక్క అంటే తను నా మాట వింటుందా, లేదు లేదు గ్రీన్ వేద్దామని చెప్పింది. ఫైనల్లీ నాకు ఇష్టమైన కలరే అయింది. ఇంతకీ మీకేం కలర్ ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే రెడ్ కలర్ అంటే మస్తు ఇష్టం. ఫస్ట్ కోటింగ్కి ఇలా కనిపిస్తుంది కానీ సెకండ్ కోటింగ్కి చాలా అందంగా మారిపోయింది అనమాట రెడ్ కలర్. ఇంకా మా నాన్నగారు అయితే మా సైడ్ గోడలకి ఇంకా కలర్స్ వేసేస్తున్నారనమాట. పండగంటే సున్నాలు వేయాలి కదండి, సున్నాలు వేస్తే ఎక్కడ లేని పండగ కళ వచ్చేస్తుంది అనమాట. సో ఆయనైతే చక్కగా మా ఇంటి కలరే వేస్తున్నారనమాట మా గోడలకి. ఇంకా అలానే ఇక్కడైతే రెడ్ కలర్ చాలా బాగా కనిపిస్తుంది. ఇంతకీ మీకు ఏ కలర్ నచ్చింది? ఫస్ట్లో కనిపించిన గ్రీన్ నచ్చిందా, అలానే సెకండ్లో కనిపించిన రెడ్ నచ్చిందో చెప్పేయండి. ఇంకా ముగ్గు వేసే టైం వచ్చేసింది కదా రెడ్ మీద. ఇంకా ముగ్గు అయితే చక్కగా మా అక్క మెలుకులు తిరిగిన ముగ్గులు అనేవి వేస్తుంది అనమాట. ఇవన్నీ కష్టపడి మా అమ్మమ్మ గారు బతుకునే టైంలో అప్పుడు మా అమ్మమ్మ గారి దగ్గర మా అక్క నేర్చుకుందనమాట. ఆవిడ ఇప్పుడు ప్రజెంట్ లేరు కదా, ఆవిడ ఉంటే ఆవిడే వేసింది ఇక్కడికి వచ్చి మరి మా దగ్గరికి. ఇంకా ఎంత ఇల్లు కట్టించామంటే ఆవిడ చాలా సంతోషపడును. ఇంకా ఇప్పుడు ఆవిడ లేదు కాబట్టి మా నాన్నమ్మ మా అమ్మమ్మ మా చిన్న టైంలోనే చనిపోవడంతో ఇంకా మేమైతే వాళ్ళు లేరు అని మిస్ అవుతూ ఇంకా ఈ ముగ్గులు అయితే వాళ్ళు నేర్పించినవి అని మా అక్కకి ఇంకా వాళ్ళైతే నేర్పించారు కదా, వాళ్ళు గుర్తుగా ఇక్కడ ముగ్గులు వేస్తే బాగుంటుందని మా అక్క వేస్తుంది. ఇంకా మాకైతే పెయింటింగ్ వేయమని చెప్పేసింది. ఇంకా రెడ్ గచ్చు మీద ఇంకా వైట్ పెయింటింగ్ వేస్తుంటే చాలా బాగుంది కదండి. ఇంకా నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఇంకా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఇది పండగ టైంలో వీడియో అనమాట, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ముగ్గులైతే చాలా అందంగా ఉన్నాయి కదా, పండగ కళంతా మా ఇంటికే వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. చాలా బాగున్నాయి కదండి మెలుకులు తిరిగే ముగ్గులన్నీ. మీకు ఎలా ఉన్నాయో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా క్లిక్ చేసేయండి. అలా చేయడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అన్నీ మీ ఫోన్లో పొర్లుకుంటూ దొర్లుకుంటూ ఇంకా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా చక్కగా ఇక్కడైతే రంగులు అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా మా చారీగాడు అయితే అలా చూస్తున్నాడు అనమాట, ఏంటి మా ఇల్లు కొత్తగా మారిపోయింది అనేసి వాడు కన్ఫ్యూజన్తో చూస్తున్నాడు. రెడ్ రెడ్గా ముగ్గులతో చక్కగా అందంగా కనిపించేసరికి ఇంకా ఇలా కంప్లీట్ చేసామన్నమాట. ఇంకా కొంచెం వర్క్ అయితే ఉంది మెట్ల మీద. ఇంకా పండగ వచ్చేస్తుంది, ఇంకా ఇప్పుడప్పుడే అయ్యేలా లేదు అనేసి ఇంకా ఆపేసి పండగ తర్వాత కంప్లీట్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే టైం లేక అది కంప్లీట్ చేయలేదు మెట్ల మీదది. ఇంకా ఇక్కడ బాల్కనీలోని అలానే ఇంటి ముందు ముగ్గులు కంప్లీట్ అయితే చేసేసాం. ఫైనలీ మా ఇల్లు ఈ పండగకి ఇంత అందంగా మారిపోయిందనమాట.